హలో అండి, నేనేం చేస్తున్నానో తెలుసా? పెద్దుల్లిపై కారం అండి. పెద్దుల్లిపై కారం దంచుతున్నా చూడండి. ఇలా ఇంత చిన్ని రోట్లో దంచుతున్నానేంటి అనుకోకండి, కొంచెమే కావాలి నాకు, అందుకోసమని దీంట్లో దంచుతున్నా. మొత్తం దంచినాక చూపిస్తా. హాయ్ అండి, నేను ఈరోజు ఏం చేస్తున్నాను తెలుసా? పాలకూర పెద్దులపై కారం చేస్తున్నానండి. కట్ చేసిన పాలకూర, పెద్దులపై కారము, తాలింపు గింజలు, ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు, కావాల్సిన పదార్థాలు ఆయిల్ కూడా కావాలి, కానీ చూపిస్తాను, అలాగే చూస్తూ ఉండండి. పాలకూర ఫ్రై కదండి, నేను బాండి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. ఎవరి ఎంత కూర చేస్తారో తెలియదు కదండి, నేనైతే రెండు కట్టల పాలకూర తీసుకున్నాను. దానికి ఇదిగోండి కొంచెం రెండు గరిటెల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడే ఆయిల్ వేడెక్కిందండి. ఎండుమిరపకాయ వేసాను. పోపు దినుసులు నేను కొంచెం ఎక్కువే వేస్తానండి, తాలింపు గింజలు నాకు ఇష్టం. ఇదిగోండి తాలింపు గింజలు వేగినాయి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పసుపు, ఉప్పు వేసానండి. నేను ఎప్పుడు ఇలాగే వేస్తాను కదా, ఇలా వేసాను, వేయించుతున్నా. చూసారా, మగ్గితే చాలండి. ఇప్పుడు మనము కడిగి కట్ చేసుకున్న పాలకూర చక్కగా కడిగినాక కట్ చేసుకోవాలండి ఆకుకూర ఎప్పుడైనా. ఆకుకూర వేసేసాను కదండి, ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేస్తా అండి. ఒక్క రెండు నిమిషాలేనండి, రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే పాలకూర ఎంతసేపు మగ్గిద్దండి. పాలకూర చూడండి, పాలకూర మగ్గిపోయింది, చక్కగా మగ్గింది. ఇంకొక ఐదు నిమిషాలు, ఐదు నుంచి నా అంతే, ఐదు నిమిషాలు మగ్గాలండి. మగ్గితేనే కదా కమ్మదనం వస్తుంది. వేయించకూడదండోయ్, మగ్గాలి. చూడండి, అలా చూస్తూ ఉండండి. కమ్మనైన ఉల్లిపాయ కారంతో మనం చేసి పాలకూర ఉల్లిపాయ కారం చూపిస్తా. ఇలా మగ్గినాక మనం దంచి పెట్టుకున్న ఉల్లిపాయ కారం అండి. ఇది ఉల్లిపాయ కారం అంటే పెద్ద ఉల్లిపాయ వేసా, జీలకర్ర, ఉప్పు, చిన్నుల్లిపాయ వేసి దంచా. చూడండి, అంటే కలర్ అలా ఉంది కానీ అంత కారం అయితే ఉండదు. చూసారా, ఫైనల్గా ఇలా వస్తుందండి. చక్కగా ఉల్లిపాయ కారం వేసుకొని మనము పాలకూరండి. చూసారా, కానీ ఎక్కువ మంట పెట్టుకొని హైలో పెట్టుకొని ఫ్రై చేయకూడదు, సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే చూడండి, ఇదిగో మనం ఉల్లిపాయ కారం కొంచెం ఉల్లిపాయ ముక్కలు ఉండేటట్టు వేసాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. నచ్చితే ఇలా ఒక్కసారి ట్రై చేయగలుగుతారా ఫ్రెండ్స్? నా కోసం టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను ఇంకా ఏమి ఇలా ధనియా పొడి ఏమి వేయలేదు, ఇలాగే చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకు నచ్చిందో చెప్పనా? నేను టేస్ట్ చూశాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.